హాయ్, హలో, నమస్తే. నేను మీ యాదగిరి. మీరు వింటున్నారు Yadi Talks. గియాల్టి ముచ్చట ఏంటంటే, గియాల రాఖీల పండుగ. ఈ రాఖీల పండుగ గురించి కొన్ని ముచ్చట్లు మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే రాఖీల పండుగ వస్తే అది అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు ఎంతో ప్రేమ ఆనందాలతో, ఆత్మీయ అనుబంధాలతో కూడిన అతిపెద్ద పండుగ ఈ రాఖీ పండుగ. ఈ రాఖీ పండుగ గురించి మనము ఈరోజు మాట్లాడుకునే విషయం ఏమిటంటే, ఒకప్పటి రాఖీ పండుగకు ప్రస్తుతం జరుగుతున్న రాఖీ పండుగకున్న కొన్ని తేడాల్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఒకప్పుడు రాఖీ ఎలా ఉండేది అని అంటే చాలా పెద్దగా ఉండేది. దాని కింద ఒక గోల్డ్ పేపర్ వచ్చేది, దానిపైన ఒక మెత్త వచ్చేది, దానిపైన ఇంకొక మెత్త వచ్చేది, దానిపైన ఒక డిజైన్ ఉండేది. అట్లా అదే కాకుండా కొన్ని కొన్ని నెమలి ఈకలతోటి కూడా తయారయ్యేది రాఖీలు. అట్లా అప్పుడు ఎంత పెద్ద రాఖీ చేయికి కట్టుకుంటే అంత గొప్పగా ఫీల్ అయ్యేటోళ్ళం. అప్పుడు మేమంతా మా దోస్తుగాళ్ళతోటి షేర్ చేసుకునేటోళ్ళం. అరే నాది పెద్ద రాఖీరా, నాకు పెద్ద రాఖీ కట్టిందిరా మా అక్క, నాకు పెద్ద రాఖీ కట్టిందిరా మా చెల్లె, నాకు పెద్ద రాఖీ కట్టిందిరా మా మేనత్త అని గొప్పలు చెప్పుకునేటోళ్ళం. అప్పుడు కోరుకునేటోళ్ళం కూడా, మా అక్క, మా చెల్లి, మా మేనత్తలు పెద్ద పెద్ద రాఖీలు తెస్తే బాగుంటుంది, తేవాలని మనసులో అనుకునేటోళ్ళం. కొన్ని కొన్ని సందర్భాలల్లో ఆ కోరికలు నెరవేరేటి, కొన్ని కొన్ని సందర్భాలలో నెరవేరకపోయేది. మొత్తానికైతే గప్పుడు గట్లుండే రాఖీ పండుగ. ఇక ప్రస్తుత కాలంలో ఎట్లున్నదంటే ఆ పెద్ద రాఖీ స్థానంలో చిన్న తాడు లాంటిది ప్రస్తుత కాలంలో జరుగుతున్నది. ఇక చిన్న తాడు పట్టుకొచ్చి చెయ్యి కట్టి ఇదే రాఖీ అంటాను. ఇప్పుడు ఇక ఎలాంటి ఫీలింగ్స్ లేవు. అంటే మా కొడుకులకు, మా వాళ్ళకి ఇట్లా ఏమన్నా ఉండొచ్చు, అంటే ఇప్పుడున్న ఈ లేటెస్ట్ వర్షన్లో వాళ్ళకు ఫీలింగ్స్ ఉండొచ్చు, వాళ్ళకు కూడా ఎట్లాంటిదంటే ఇష్టము, ఎలాంటిదంటే ఇష్టం అనేది వాళ్ళకు ఉండొచ్చు. కానీ నాకైతే ఇప్పుడైతే ఎలాంటి ఫీలింగ్స్ లేవు. గది గప్పటికి ఇప్పటికి ఉన్న రాఖీ డిజైన్లో మార్పులు. ఇక ఒకప్పుడు రాఖీల పండుగకు అక్క చెల్లెళ్ళు, మేనత్తలు ఇంటికి వస్తే ఆ ప్రేమలు, ఆ ఆప్యాయతలు, ఆ అనురాగాలు వేరే తిరిగి ఉంటుండే. అప్పుడు ఓ చిన్న మైసూర్ ప్యాక్లు పట్టుకొని వచ్చి రాఖీలు కట్టి తలా ఇంత నోట్లో పెట్టేటోళ్ళు, లేదంటే చక్కెర. ఇట్లా అప్పుడున్న ప్రేమలు ఆప్యాయతలు వేరే తీరుగా ఉండేటి. వాళ్ళు రాఖీ కట్టనికి వస్తే వాళ్ళు ఆ రోజు ఉండి మనము అన్నదమ్ములు ఇచ్చే ఆ విందును స్వీకరించి ఆ నైటు పడుకొని ఉదయం లేచి వాళ్ళు ఏదైతే ప్రేమపూర్వకంగా డబ్బు రూపేణా లేకపోతే బట్టల రూపేణా వాళ్ళకి ఇస్తే అవి తీసుకొని సంతోషంగా కళ్ళకద్దుకొని, మా అన్న నాకు 10 రూపాయలు ఇచ్చిండు, మా అన్న నాకు చీర తెచ్చిండు, మా అన్న నాకు డ్రెస్ తెచ్చిండు, మా అల్లుడు నాకు డ్రెస్ తెచ్చిండు అని సంతోషంగా తీసుకొని వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేటోళ్ళు. అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ములు సంతోషంగా ఆనందంగా ఈ రాఖీ పండుగను జరుపుకోవాలని కోరుకుంటూ మరొక మారు అందరికీ రేకల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. జై హింద్.